ఆడియో ఫంక్షన్ అయిపోయింది. ప్రెస్ మీట్ అనేసరికి ఏంటంటే మా సినిమాని ఇంకోసారి గుర్తు చేయడం మీ అందరికీ. Thanks అండి, thanks for your support. Kumar 29Fకి ఇచ్చిన మీ సపోర్ట్ నేను మర్చిపోలేను. ఈ సినిమా కూడా, because డెఫినెట్గా చిన్న సినిమా అనేది మీడియా వల్లే బయటికి వెళ్తుంది, మీడియా వల్లే జనాలకు తెలుస్తుంది, మీడియా వల్లే జనాలకు వస్తుంది, మీడియా వల్లే జనాలు థియేటర్స్కి వస్తున్నారు. సో మీరు ఎంత సపోర్ట్ చేస్తే సినిమా అనేది, because ఇప్పుడు సినిమా అనేది 1 వీక్ 2 వీక్ సినిమా అయిపోయింది. ఇప్పుడు ఇది 50 డేస్ 100 డేస్ లేవు. సో ఈ సినిమాని జనాలకు తీసుకెళ్ళాల్సింది మీరే. అండ్ ఇంకా ఈ సినిమాకి ఏంటంటే నాకు తెలిసిన అందరూ అంటే నేను ఏమాత్రం కష్టపడకుండానే సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు టీజర్ రిలీజ్ చేసిన తారక్ కానీ, అలాగే ఆడియో ఫంక్షన్కి వచ్చిన చరణ్ కానీ అందరికీ thanks చెప్తాను. అలాగే 29th pre release function చేయలేకపోతున్నాం, దాన్ని బన్నీ వస్తాడు. సో నేను అందరినీ వాడేసుకుంటున్నాను ఇట్లాగా. సో అందరికీ thanks చెప్తున్నాను. At the same time so ఆడియోకి మంచి రెస్పాన్స్ ఉంది. చాలా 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 మంచి సాంగ్స్ ఇచ్చాడు. మరొకసారి సాయి గురించి చెప్పడం మర్చిపోలేను, ఎందుకంటే చాలా చాలా మంచి సాంగ్స్ ఇచ్చాడు తను. ఇందులో చెప్పాను కదా, ఫస్ట్ టైం ఒక మ్యూజిక్ డైరెక్టర్తో వర్క్ చేయడం అనేది దేవి కాకుండా నాకు తెలిసిన మ్యూజిక్కే దేవి, అలాంటిది నేను ఫస్ట్ టైం సాయితో చేయడం. సో వెరీ తన కమిట్మెంట్ కానీ, ప్రతి సాంగ్ ఏంటంటే ఉన్న బడ్జెట్లో ఎంత అంటే తనకి ఎంత తను కాంప్రమైజ్ కాల, మేము ఎక్కడైనా కాంప్రమైజ్ ఉంటాము కానీ తను కాంప్రమైజ్ అవ్వకుండా సాంగ్స్ ఇచ్చాడు. సో ఈ ఆల్బమ్ is ఇందులో ముఖ్యంగా సండే టు సాటర్డే లవ్ అనేది చాలా ఇష్టం నాకు. ఇంకా ఉన్న వాళ్ళు ఆ రోజు నేను థామస్ గురించి మాట్లాడలేదు, ఈజ్ నేను పడిపోనే పర్లేదు. మీ అందరూ ఏంటంటే ఫస్ట్ ప్రతాప్ ఫ్రెండ్గా పరిచయం నాకు. సో ప్రతాప్ ఫ్రెండ్గానే కుమార్ 29Fలో నాకు తను నాకు పార్ట్నర్గా, అంటే మీకు కుమార్ 29F director Pratap తన ఫ్రెండ్ తను. సో తన ద్వారానే నాకు తన పరిచయం. ఆ విధంగా కుమార్ 29F ద్వారా మేము అందరం అసోసియేట్ అయ్యాం. తర్వాత నెక్స్ట్ ఈ సినిమా కూడా అసోసియేట్ అవుతున్నాం. అంటే తన ఒకటి ఏం జరిగినా ఎట్లా జరిగినా కానీ తన కమిట్మెంట్ కానీ, ఫస్ట్ నుంచి సినిమా నుంచి ముందు తీసుకెళ్ళడం కానీ, సినిమాని మీ దగ్గర తీసుకెళ్ళడం కానీ, టోటల్గా అన్ని విధాలుగా అది ప్రొడక్షన్ అవ్వచ్చు, ఏది అవ్వచ్చు, నిరంతరం 24 అవర్స్ కష్టపడుతూనే ఉన్నారు Thomas. At the same time మా brother Vijay Kumar and Ramesh executive producer, వీళ్ళందరూ సినిమా అంటే ఒక సినిమా కంప్లీట్ అయ్యిందంటే ఇందులో ఎంతోమంది కష్టం ఉంటుంది. సో వాళ్ళందరినీ ఎగ్జిక్యూట్ చేయడం కోసం కానీ వాళ్ళందరూ ముందు తీసుకెళ్ళడం కానీ అది చాలా important. And thanks to everyone, thanks అండి. ఈ సినిమా కూడా, ఈ సినిమా చాలా పెద్ద హిట్ కావాలని అంటే నేను ఎలాగో కోరుకుంటాను, బట్ మీరందరూ దీన్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. ఈ సినిమా August 4th release చేస్తున్నామండి, అది very important. First of all అది చెప్పడం ఇంపార్టెంట్, అందరూ మర్చిపోతున్నాం. August 4th release చేస్తున్నాం సినిమాని. Thank you అండి, thank you very much.